హలో, ఎవరెవరికైతే సీట్స్ వచ్చాయో ఫస్ట్ ఫేజ్లో, అంటే నాకు వచ్చిన సీట్తో నేను సాటిస్ఫై అయ్యాను, నేను అనుకున్న యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది, నేను కోరుకున్న యూనివర్సిటీలో నాకు కాలేజ్లో సీట్ వచ్చింది అని మీరు అనుకుంటే, సో మీరు 13th లోపు ఆన్లైన్ పేమెంట్ చేసేసేయండి 800 రూపీస్. చేసుకున్న తర్వాత మీరు ఆ అక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ అక్నాలెడ్జ్మెంట్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. తర్వాత మీరు వెంటనే ఏం చేయండి అంటే, మీరు అనుకున్న దగ్గర సీట్ వచ్చింది కదా, సో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేసేయండి. అంటే మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ ఇన్స్టిట్యూషన్కి, అంటే ఆ యూనివర్సిటీకి లేదా కాలేజీకి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్ అని ఉంటుంది, ఆ ప్రిన్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీరైతే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో వెళ్తే వాళ్ళు మీ సర్టిఫికేట్స్ అన్నీ స్క్రూటినీ చేసి మీకైతే కన్ఫామ్గా, అంటే ఫైనల్గా సీట్ని కన్ఫర్మ్ చేస్తారన్నమాట. సో అప్పుడు మాత్రమే మనకు సీట్ అలాట్ అయినట్టు, లిస్ట్లో పేరు రాగానే మనకు సీట్ అలాట్ అయినట్టు కాదు. మనం ఎప్పుడైతే ఆఫ్లైన్ కన్ఫర్మేషన్ చేసుకుంటామో సీట్ ఆఫ్లైన్ కౌన్సిలింగ్లో, అప్పుడు మాత్రమే మనకు సీట్ అలాట్ అయినట్టు. సరే, ఇప్పుడు మరి ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి అని చూస్తే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నేను సైట్లోంచి చెప్తున్నాను, నేను CPGET సైట్లో వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ చేసినవి ఇవి. ఫస్ట్ CPGET rank card ఉండాలి, తర్వాత CPGET hall ticket ఉండాలి. మీరు ఏ ఎగ్జామ్ రాశారో, ఏ కోర్సులో మీకు సీట్ వచ్చిందో ఆ కోర్స్ ర్యాంక్ కార్డు, అట్లాగే హాల్ టికెట్ మీ దగ్గర ఉండాలి. అట్లాగే లేటెస్ట్ టీసీ, అంటే మీరు లాస్ట్ స్టడీడ్ టీసీ ఉంటుంది కదా, మీరు లాస్ట్ స్టడీడ్ అంటే మీరు లాస్ట్లో మీరు ఇప్పుడు డిగ్రీ ఫినిష్ చేశారనుకోండి రీసెంట్గా, సో డిగ్రీ టీసీ ఉండాలి. లేదు మీరు రీసెంట్గా బీఎడ్ ఫినిష్ చేస్తే మీ బీఎడ్ టీసీ ఉండాలి. సో అట్లా ఒరిజినల్ టీసీ అయితే మీ దగ్గర ఉండాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఒరిజినల్ టీసీ అనేది ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో వాళ్ళైతే ఒరిజినల్ టీసీ తీసేసుకుంటారు, మీ టీసీ మళ్ళీ మీకు రాదు. సో నేను సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్కి వెళ్తా అనుకుంటే మీరైతే ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకండి, అదన్నమాట విషయం. టీసీ అయితే తీసుకెళ్ళండి ఒరిజినల్. అట్లాగే ఒరిజినల్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీకు డిగ్రీ కాలేజ్లో ఇస్తారు ప్రొవిజనల్. అట్లాగే కన్సాలిడేటెడ్ మెమో, ఇది కూడా తీసుకెళ్ళండి, ప్రొవిజనల్ కన్సాలిడేటెడ్ మెమో. అట్లాగే ఎస్ఎస్సి 10th class memo కూడా తీసుకెళ్ళండి. ఇంకా లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే 2024లో తీసిన income certificate, caste latest income, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత మీ లాస్ట్ 7 ఇయర్స్ బోనఫైడ్స్ ఉంటాయి కదా, అంటే మీరు డిగ్రీ నుంచి వెనక్కి వెళ్తుంటే 7 ఇయర్స్ మీరు అప్పుడు అప్లికేషన్లో ఎట్లాగైతే 7 ఇయర్స్ బోనఫైడ్స్ అప్లోడ్ చేశారో ఆ 7 ఇయర్స్ బోనఫైడ్స్ ఒరిజినల్స్ తీసుకోండి. అండ్ మీరేమేమి తీసుకున్నారు ఇప్పుడు? Caste, income, 10th, inter memos, అట్లాగే బోనఫైడ్స్, అన్ని బోనఫైడ్స్, తర్వాత మీ ఆధార్ కార్డ్ తీసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇవి చాలా ముఖ్యము. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అడుగుతారు. చాలామంది ఫొటోస్ లేకుండా మా బ్యాచ్ అప్పుడు వచ్చారు. ఫొటోస్ కావాలి అంటే మళ్ళీ యూనివర్సిటీలో మనకెక్కడ కూడా అవైలబుల్గా అంటే ఫోటో షాప్స్ ఉండవు మనకి ఎక్కడ కూడా. సో మళ్ళీ బయటికి వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకని ఒక 2-3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే దగ్గర పెట్టుకోండి.
సో ఇప్పుడు చెప్పిన ఈ Documents, సర్టిఫికేట్స్ అన్నీ కూడా 2 సెట్స్ జెరాక్స్ కాపీస్ పెట్టుకోండి. అన్నీ మీ 10th class నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని సర్టిఫికేట్స్ జెరాక్స్ తీసి 2 కాపీస్ సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. సో ఈ 2 సెట్స్ ఆఫ్ కాపీస్తో పాటు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీరు ఎక్కడికి వెళ్ళాలి మరి ఇవన్నీ పట్టుకొని అంటే, మీరు ఉస్మానియా యూనివర్సిటీ అయితే, ఒకవేళ మీకు ఉస్మానియా యూనివర్సిటీలో మీరు ఆర్ట్స్ కోర్స్ వాళ్ళైతే ఆర్ట్స్ కాలేజ్ అని ఉంటుంది, ఇదే ఆ బిల్డింగ్. సో ఇదే బిల్డింగ్లో ఆర్ట్స్ కోర్సులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇందులోనే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క బిల్డింగ్ అంటూ ఏముండదు. ఇది ఒక బ్లాక్ కాదు, ఇది ఒక బిల్డింగ్. ఈ బిల్డింగ్లో మనకైతే బ్లాక్స్ ఉంటాయి, ఎంసీజే అని, సైకాలజీ అని చెప్పేసి, ఎంఏ హిస్టరీ, సైకాలజీ అన్నీ ఇందులోనే ఉంటాయి అన్నమాట. సో మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు ఆర్ట్స్ వాళ్ళు. మీరు డైరెక్ట్ ఈ ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి ప్రిన్సిపల్ రూమ్ ఉంటుంది, ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తే మీ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసి ఆ 2 సెట్స్ ఆఫ్ కాపీస్ ఏవైతే ఉన్నాయో అవి తీసేసుకుని అట్లాగే మీ ఒరిజినల్ టీసీ కూడా తీసుకుంటారు. తర్వాత మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారన్నమాట. జాయినింగ్ రిపోర్ట్ ప్రింట్ తీసి ఇస్తారు. సో దాని మీద మీరు సైన్ చేయాల్సి ఉంటుంది, ప్రిన్సిపల్ సైన్ చేస్తారు. తర్వాత ఆ జాయినింగ్ రిపోర్ట్ని మీరు ఏం చేయండి అంటే ఒక జెరాక్స్ కాపీ తీసుకోండి. జెరాక్స్ కాపీ తీసుకోండి. అండ్ తీసుకున్న తర్వాత మీరు ఒక కాపీ ఏమో మీ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేయండి. మీ డిపార్ట్మెంట్లో సపోజ్ మీరు సైకాలజీ అనుకోండి, అదే ఆర్ట్స్ కాలేజ్లో సైకాలజీ డిపార్ట్మెంట్ ఎక్కడుందో చూసుకుని మీరు అక్కడికి వెళ్తే అందులో ఉన్న స్టాఫ్ మీరు అది తీసుకుని ఆ జాయినింగ్ రిపోర్ట్ తీసుకుని దాని మీద మీ మొబైల్ నెంబర్ రాయమంటారు అన్నట్టు. మీకు ఏ మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్ ఉందో దాని మొబైల్ నెంబర్ రాయమంటారు. సో మీరు మొబైల్ నెంబర్ రాసినాక మీకు ఎప్పుడైతే క్లాసులు స్టార్ట్ అవుతాయో, అంటే మీ మొబైల్ నెంబర్ ఎందుకు రాయమంటారు అంటే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు అన్నట్టు. అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. సో మీకు ఎప్పుడు క్లాసులు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి ఆ వాట్సాప్ గ్రూప్లో మీకైతే అప్డేట్ ఇస్తారన్నమాట. సో వాట్సాప్ ఉన్న నెంబర్ని అయితే ఆ రిపోర్ట్ మీద, ఆ జాయినింగ్ రిపోర్ట్ మీద రాయండి. ఆర్ట్స్ వాళ్ళైనా సైన్స్ వాళ్ళైనా మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆర్ట్స్ వాళ్ళకు ఇదే ప్రొసీజర్, సైన్స్ వాళ్ళకు కూడా ఇదే ప్రొసీజర్. కాకపోతే సైన్స్ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ప్రిన్సిపల్ బ్లాక్ అని ఉంటుంది, ఒక సపరేట్ బిల్డింగ్ ఉంటుంది, అక్కడికి రావాల్సి ఉంటుంది. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకు ఆర్ట్స్ కాలేజ్ ఉంటుంది కదా, ఆర్ట్స్ కాలేజ్కి ఎదురుగానే మనకు ప్రిన్సిపల్ బ్లాక్ కూడా ఉంటుంది. సో ఆ ప్రిన్సిపల్ బ్లాక్ వచ్చినట్టయితే సేమ్ వెరిఫికేషన్ చేస్తారు, జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ జాయినింగ్ రిపోర్ట్ తీసుకొని ఏం చేయాలి, మన డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంది అని తెలుసుకుని లేదా గూగుల్ మ్యాప్స్లో చూసుకుని ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే మళ్ళీ మన జాయినింగ్ రిపోర్టు కాపీ వాళ్ళకి సబ్మిట్ చేయాలి, ఒరిజినల్ మన దగ్గర ఉంచుకోవాలి. ఇదన్నమాట విషయము. అండ్ దాని మీద కూడా మీ మొబైల్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. మీకు మళ్ళీ కూడా వాట్సాప్ గ్రూప్లో అంటే సబ్జెక్ట్ ఆ కోర్స్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో మిమ్మల్ని యాడ్ చేస్తారు అన్నట్టు. అందులో మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫ్యాకల్టీ, హెచ్ఓడి మేడం కానీ హెచ్ఓడి సార్ కానీ ఉంటారు, ఫ్యాకల్టీ ఉంటారు. మీకు ఎప్పుడు క్లాసులు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అందులో మీకు అప్డేట్ ఇస్తారు ఆ వాట్సాప్ గ్రూప్లో. సో ఇదన్నమాట. మీరు ఒకవేళ ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలనుకుంటే ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళండి. కొంతమందికి డౌట్ ఉంది ఏంటంటే Gap సర్టిఫికేట్ అట్లాగే migration సర్టిఫికేట్ ఇప్పుడు కావాలా ఇప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి Gap ఇంకా migration అడుగుతున్నారా, మ్యాండటరీయా అని డౌట్ ఉంది. సో Gap సర్టిఫికేట్ ఎవరెవరికైతే Gap సర్టిఫికేట్ ఉందో, అంటే మాకు Gap ఉంది, మేము సర్టిఫికేట్ కూడా తీసుకున్నాం, దానికి మా దగ్గర ప్రస్తుతం Gap సర్టిఫికేట్ ఉంది అని అంటే మీరు Gap సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. ఎవరికైతే Gap సర్టిఫికేట్ లేదో, అంటే నాకు Gap ఉంది కానీ నేను సర్టిఫికేట్ ఇంకా తీసుకోలేదు అని అంటే ఏం పర్వాలేదు, మీ దగ్గర ఇప్పుడు Gap సర్టిఫికేట్ లేకపోయినా మీరు తర్వాత అయినా సబ్మిట్ చేయొచ్చు. ఈ పాస్ అప్లికేషన్ ఉంటుంది కదా, అంటే మనం స్కాలర్షిప్ కోసం ఈ పాస్ అప్లికేషన్ పెట్టుకుంటాం కదా, సో అప్పుడు మనకి ఇంకా Gap సర్టిఫికేట్ అనేది మ్యాండటరీ అన్నమాట. అట్లీస్ట్ అప్పటి వరకైనా మీరు Gap సర్టిఫికేట్ని రెడీ చేసుకోండి, కలెక్ట్ చేసుకోండి. ఇంకా migration విషయానికి వస్తే migration మనకి ఇప్పుడప్పుడే రాదు, ఇంత తొందరగా మనకు migration సర్టిఫికేట్ అనేది రాదు. సో మనకి ఎప్పుడైతే సెమిస్టర్ స్టార్ట్ అవుతుందో, అంటే మనకు అడ్మిషన్ అయిన తర్వాత క్లాసులు స్టార్ట్ అవుతాయి కదా, క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మనకు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు మనం ఎగ్జామ్ ఫీ కడతాం కదా, ఎగ్జామ్ ఫీ సెమిస్టర్ ఎగ్జామ్స్ కోసం ఎగ్జామ్ ఫీ కట్టే ముందు మనకైతే migration సర్టిఫికేట్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది యూనివర్సిటీలో. అంటే యూనివర్సిటీలో అయితే యూనివర్సిటీలో, మన కాలేజ్లో అయితే కాలేజ్లో migration సర్టిఫికేట్ అనేది సెమిస్టర్ ఎగ్జామ్ రాసే లోపు మనం సబ్మిట్ చేయాలి. సో దాని అప్లికేషన్ ప్రాసెస్ ఎట్లా చేయాలి ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. బట్ ప్రస్తుతానికైతే Gap ఉంటే తీసుకుపోండి, లేకపోతే ఏం కాదు. Migration అయితే ఇప్పుడు పక్కాగా అవసరం లేదు. మరి ఇప్పటి వరకు మనం ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తే ఆర్ట్స్ వాళ్ళు ఎక్కడ ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలి, సైన్స్ వాళ్ళు ఎక్కడ చేసుకోవాలనేది చూసినాము. మరి మిగిలిన యూనివర్సిటీస్లో, మిగిలిన సబ్ క్యాంపస్లలో ఎట్లా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలి అంటే సేమ్ ఆ యూనివర్సిటీస్లో ఆ సబ్ క్యాంపస్లలో కూడా ప్రిన్సిపల్ ఆఫీసెస్ ఉంటాయి, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సేమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు, సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సేమ్ వాట్సాప్ గ్రూప్ తర్వాత ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటారు. సో ఇదన్నమాట. ఇంకొకటి, ఏ సర్టిఫికేట్ మిస్ చేసుకోకండి. ఏ సర్టిఫికేట్ మిస్ చేసినా కూడా అంటే అడ్మిషన్ ఏం క్యాన్సిల్ చేస్తారని నేను చెప్పను, కాకపోతే ఈ సర్టిఫికేట్ ఏది అని మనం అడిగించుకోకూడదు, వాళ్ళతో అడిగిపించుకునే ఆ పరిస్థితి వద్దు మనకి. కాబట్టి ప్రతి సర్టిఫికేట్ మ్యాక్సిమం తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. అండ్ కొంతమంది నాకు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో నేను అనుకున్న దగ్గర సీట్ రాలేదు అని అంటున్నారు. సో వాళ్ళు సెకండ్ ఫేజ్లో మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకుని మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్లో మంచి సీట్ వస్తే దానికి రిపోర్ట్ చేసుకోవచ్చు. లేదు సెకండ్ ఫేజ్లో మీకు సీట్ రాకపోతే మీరు ఇప్పుడు వచ్చిన సీట్కి 800 రూపీస్ పేమెంట్ చేసి హోల్డ్లో పెట్టుకుంటారు కదా సీట్ని. సో ఇదే సీటు మీకు సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఏ సీట్ రాకపోతే ఈ సీట్ అట్లనే ఉంటుంది. సో ఇదే సీట్ని మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వచ్చు, అందులో నో డౌట్. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా, ఎందుకంటే అంతకుముందు చూసిన వీడియోస్ అంటే అంతకుముందు చూడని వాళ్ళు మళ్ళీ కొత్తగా ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో అందుకని ఇది కూడా నేనైతే చెప్తున్నా. అండ్ ఇదన్నమాట ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి సంబంధించి ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకుపోవాలి, ఎక్కడికి పోవాలి, ప్రాసెస్ ఏంటనేది. That's all for now. For further latest CPGET updates, stay tuned to our channel Science Feeds.